హాయ్ అండి, welcome back to my channel. ఇందాకైతే వర్షం అయితే పడిందండి. ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా వర్షం అయితే పడింది. సరే పైకి వెళ్ళి మొక్కలు అయితే చూద్దాము అనేసి వచ్చేసానండి. వస్తే కొంచెం కొంచెం లైట్గా అయితే పడింది. ఇంకా మొక్కలు అయితే కొంచెం తడిసాయి. ఇంకా ఇక్కడ కొంచెం గోరుచిక్కుడు అయితే ఉందన్నమాట. ఈ చెట్టుకి చాలా వరకు అయితే వచ్చేసింది. చిన్నగా లేదండి, ముదిరిపోతుందేమో అనేసి ఇంకా తెంపేశాను. హార్వెస్ట్ అయితే అన్నీ అయితే చేయట్లేదు. ఈ గోరుచిక్కుడు కోసం అయితే ఇది తెంపేస్తున్నాను. టూ డేస్ వరకు ఉంటే ఇవి ముదిరిపోతాయి అనేసి తెంపేస్తున్నాను. చాలా వరకు అయితే పెద్దగా అయ్యాయి, చాలా పెద్ద సైజే ఉన్నాయన్నమాట ఈ చెట్టుకి. ఇంకా గోరుచిక్కుడు మొక్కలన్నీ అయితే ఎండిపోయాయి. ఇంకా అవైతే అన్నీ తీసేసాను. ఇంకా ఒక కుండీలో నాలుగైతే ఉన్నాయి. ఇక్కడైతే ఒక మొక్క అయితే ఉందండి. ఇంకా కింద గార్డెన్లో కూడా అయితే విత్తనాలు అయితే వేసాను, అవి జర్మినేషన్ అయితే అవుతున్నాయి. చూడండి, ఈ చెట్టుకైతే ఇలా వచ్చేసాయి. ఇక్కడైతే ఒక మొక్క అయితే ఉందండి. చూడండి, వర్షం పడింది కదా, కొంచెం ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక గోర్చిక్కుడు మొక్క అయితే ఉంది, వాటిని అయితే తీసేస్తాను. చాలా మటుకు ఇంకా రెండు మూడు బెండకాయలు కూడా వచ్చేసాయి. ఇంకా వాటితో పాటు ఈ బెండకాయలను కూడా అయితే హార్వెస్ట్ అయితే చేసేసాను. ఇవే అండి ఈ కుండీలో అయితే ఇప్పుడు పూత అయితే స్టార్ట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మొక్క కూడా ఎండిపోయింది. వీటిని అన్నిటిని అయితే తీసేసాను. ఇంకా వీటిలో కొత్త మొక్కలు అయితే పెట్టుకోవాలి. విత్తనాలు పెట్టుకుంటే ఇంకా మంచిగా జర్మినేషన్ అయితే అవుతాయి. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదా. ఇలా అయితే అన్ని మొక్కలు అయితే తీసేసాము. చూడండి, కొంచెం వర్షం పడినా కానీ మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. అలానే పాలినేషన్ కూడా చేద్దాము అని వచ్చేసాను పైకి బీరపాదుకి. కానీ ఈ ఫ్లవర్స్ అనేది ఓపెన్ అవ్వలేదు. చాలా వరకు పిందెలు వచ్చేసాయండి. వీటిని పాలినేషన్ చేస్తేనే పిందెలు అనేది నించుంటాయి కదా అనేసి చేద్దాం అనుకున్నాను. కానీ ఏ మేల్ ఫ్లవర్స్ కానీ ఫీమేల్ ఫ్లవర్స్ కానీ ఓపెన్ అయితే అవ్వలేదు. ఇంకొక సిక్స్ సెవెన్ ఓ క్లాక్ అలా అయితే ఓపెన్ అయిపోతాయి. అప్పుడైతే ఇవన్నీ పిందెలు పాలినేషన్ అయితే చేస్తే కాయగా అయితే మారుతాయి. ఒక ఫోర్ ఫైవ్ దాకా ఉన్నాయండి పిందెలు. వీటిని అయితే పాలినేషన్ అయితే చేస్తాను. మొక్క అయితే కొంచెం బాగానే ఎదిగిందండి, చాలా మంచిగానే గ్రోత్ అవుతూ ఉంది. ఇంకా పైకి వచ్చేసాను కదా, ఇలా గోరుచిక్కుడు బెండకాయలతో తెంపాను. కిందికి వచ్చాక ఒక గంట సేపట్లో చూడండి ఫుల్ వర్షం అయితే పడింది. చాలా పెద్ద వర్షం అయితే వచ్చిందండి. చూడండి, చాలా బాగా అయితే వస్తుంది వర్షము. ఇది ఇంటి ముందు చూపిస్తున్నాను. ఇన్ ఇలా చూడండి, కనిపిస్తుందో లేదో, చాలా వర్షం అయితే వచ్చిందండి.
ఇది గార్డెన్ సైడ్ అన్నమాట. చూడండి, బాగా అయితే వర్షం అయితే పడుతుంది ఇక్కడ. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా వర్షం అయితే బాగానే పడుతుంది. ఇందాకనేమో ఫోర్ థర్టీకి ఫైవ్ ఓ క్లాక్ అలా కొంచెం లైట్గా పడింది. ఇప్పుడు సిక్స్ థర్టీకి అయితే చాలా హెవీగానే పడుతుందండి. ఇంకా పైకి అయితే వెళ్దాము అనేసి ఇక్కడ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. పైన అయితే చూపిస్తాను. పైన మొక్కల దగ్గర కూడా చాలా బాగా అయితే పడుతుందండి వర్షము. కానీ ఈ వర్షానికి అయితే మొక్కలు చాలా అయితే చాలా బాగుంటాయండి. మనం ఎన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా, ఎలాంటి ఎరువులు ఇచ్చినా కానీ ఈ వర్షం వాటర్కి అయితే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి, మంచిగా గ్రోత్ అయితే అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా వర్షం వాటర్ వచ్చేటప్పుడు నేను ఇలా రేకుల నుంచి వాటర్ వస్తూ ఉంటాయి కదా పైన మెట్ల దగ్గర, అక్కడ నేనైతే ఒక డ్రమ్ అయితే పెడతాను. అందులో అయితే వాటర్ పడి ఆ వాటర్ అయితే మనం మొక్కలకి పోస్తే ఈ వాటర్ వల్ల మంచిగా అయితే పెరుగుతాయి, హెల్తీగా కూడా ఉంటాయి. ఇంకా వర్షం అయితే తగ్గిందండి, పైకి అయితే వెళ్తున్నాను. ఫ్లవర్స్ అయితే ఇంకా ఓపెన్ అవ్వచ్చు, సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే పైకి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఫ్లవర్స్ అన్నీ అయితే ఓపెన్ అయిపోయాయి. మీకైతే వీడియో అయితే లైట్ ఆన్ చేశాను. చూడండి ఎంత బాగా ఓపెన్ అయిపోయాయో. ఇప్పుడైతే మనమైతే పాలినేషన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇలా మేల్ ఫ్లవర్ తీసుకొని ఫీమేల్ ఫ్లవర్ పైన ఇలా అయితే రబ్ చేయాలి. పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది నాకు, అందుకే ఇలా చూపిస్తున్నాను. చూడండి, అన్ని ఫ్లవర్స్ అయితే ఓపెన్ అయిపోయాయి. మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఇక్కడ ఇంకొక ఫ్లవర్ ఉంది కదా, ఇది కూడా అయితే ఇది కూడా అయితే తెంపేద్దాము. లైట్ మీకు కళ్ళకి పడుతున్నట్టుంది. చూడండి, ఇక్కడ ఒక ఫ్లవర్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి పింద ఉంది, వీటికి కూడా అయితే పాలినేషన్ చేస్తాను. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా అయితే తెంపేసి ఇక్కడ ఒకటి ఉంది కదా, దీనికి నేను పాలినేషన్ అయితే చేస్తాను. నేను పాలినేషన్ అయితే చేస్తాను. అక్కడ త్రీ ఉన్నాయి, అది ఓపెన్ అయిపోయాయి. కానీ ఇక్కడ ఉన్నాయి మాత్రం ఓపెన్ అవ్వలేదు ఇంకా. మేబీ ఎండిపోయాయి ఏమో ఇవి. ఇంకా ఇది కూడా ఓపెన్ అవ్వలేదు, ఇది కూడా ఓపెన్ అవ్వలేదు. ఇది కూడా చూడండి అసలు లైట్గా ఓపెన్ అయిపోయింది. మేబీ అది కాయగా మారుతుంది అనుకుంటా, అందుకే ఇంకా దాన్ని పాలినేషన్ అయితే చెయ్యట్లేదు నేను.
ఇప్పుడైతే నేను మూడైతే చేశానండి. ఇదొక పాలినేషన్ చేశాను, ఇక్కడ ఒకటి పాలినేషన్ చేశాను, ఇక్కడ ఒకటి పాలినేషన్ అయితే చేశాను, ఇక్కడ కూడా ఉంది. ఇది కూడా అయితే ఎండిపోయింది, మేబీ ఇది కాయగా అయితే మారుతుంది. ఇంకా Male flowers, female flowers hand pollination నేను వీడియో అయితే చేశాను. ఆ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఐ కార్డ్లో కూడా ఇస్తానండి. ఒకసారి అయితే వీడియో అయితే చూడండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు కూడా అయితే ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇలా పిందొచ్చి ఫ్లవర్ వస్తే అది ఫీమేల్ ఫ్లవర్ అనమాట. ఇలా అయితే ఈ బీర పిందెలు ఫ్లవరింగ్ అయితే ఈవినింగ్ టైంలోనే విచ్చుకుంటాయి అన్నమాట. ఇలా ఓన్లీ ఫ్లవర్ లాగా ఉంటుంది చూడు, అది వచ్చేసి మేల్ ఫ్లవర్ అనమాట. ఈ మేల్ ఫ్లవర్ని తీసుకొచ్చి ఫీమేల్ ఫ్లవర్ పైన టూ త్రీ టైమ్స్ రబ్ చేస్తే, ఇలా చేయడం వల్ల ఆ పింద కాయగా అయితే మారుతుంది. చూడండి, ఇంకా అయితే వర్షం అయితే పడుతూ ఉంది. వర్షంలోనే పాలినేషన్ అయితే చేశాను నేను, కానీ చాలా అయితే బాగుంది. అరే ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇది నేను చూడలేదు. చూడండి, ఇక్కడ కూడా ఒకటి అయితే ఉంది, దీన్ని కూడా పాలినేషన్ చేద్దాము. చూసారా, ఇలా వర్షంలో చీకట్లో అయితే నేను హ్యాండ్ పాలినేషన్ చేశాను బీరకాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.